జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
రామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామి రా.
ఓం శ్రీరామ జయ రామ
జయ జయ రామ.
ఓం శ్రీరామ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
దాచిపెట్టు, జయ జయ దాచిపెట్టు, జయ జయ దాచిపెట్టు.
జై
జయ దాచిపెట్టు, జయ జయ దాచిపెట్టు నాన్న. దాచిపెట్టు, దాచిపెట్టు, జయ దాచిపెట్టు.
శ్రీరామ రామ జయ జయ రామ.
భయపడుతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మమ్మల్ని కలుపుకోవాలి.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చెప్పు.
ఎవరొకరు చర్లలో ఏం చేసుడు, ఎందుకు చేస్తున్నాం, మనం ఎంతవరకు చేస్తున్నాం?
ఇప్పుడు రామ మందిరంలో అక్కడ అయోధ్యలో శ్రీ రామ మందిరము ప్రతిష్టాపన జరుగుతున్నది. ఈ నెల 22 తారీఖు నాడు రావణ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి అయోధ్య నుండి మనకు ఈ ఆకెనపల్లి శాఖ శ్రీరామక్షేత్ర ట్రస్ట్ వారు బెల్లంపల్లి పోయి మన యొక్క తలంబ్రాలు తీసుకువచ్చారు. తీసుకువచ్చి మన ఆకెనపల్లి వీరాంజనేయ స్వామి దేవస్థానం లోపల ఇప్పటి వరకు రామనామ జపం జరిగింది ప్రతిరోజు. కాబట్టి ఆ అక్షంతలు ప్రతి యావత్ భారతదేశం అందరికీ ఇంటింటికి గడప గడపకు ఈ యొక్క అక్షంతలు పంచుతున్నారు. అదే మాదిరిగా ఈ రోజున మన ఆకెనపల్లిలో ఈ యొక్క భక్త బృంద సమేతంగా ప్రతి ఇంటింటికి ఈ యొక్క అక్షంతలు వచ్చాయి. ఆ అక్షంతలు మనము ఈ యొక్క స్వయంగా శ్రీరామచంద్రుడు ప్రభు, ఆ అక్షంతలు స్వయంగా దేవుడు కాబట్టి ఆ అక్షంతలు కొన్ని అక్షంతలు కలుపుకొని ఆ అక్షంతలు ఒక డబ్బలో ఉంచుకొని మన బీరువా దాచుకోవాలి. ఆ అక్షంతలు మనం శుభకార్యానికి దీవించాలి. ఆ యొక్క ప్రతి ఒక్క శుభకార్యానికి దీవించాలి. అక్షంతోటి దీవిస్తే అలాంటి కోరికలు మనకు నెరవేరుతాయి. కాబట్టి అంత గొప్పది. ఈ యొక్క ఈ 20 తారీఖున సోమవారం నాడు మనకు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ప్రతి మనకు ఆలయం మనకు ఆకెనపల్లిలో రెండు దేవస్థానం ఉన్నాయి కాబట్టి మన ఉదయాన్నే 4 గంటలకు లేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని మన ఇంటిలో దీపం వెలిగించుకొని ఇంటి దేవుని యందు రెండు దీపాలు వెలిగించుకోవాలి. అదే మాదిరిగా ఇంకా రెండు దీపములు మన ఇంటి ముందు ఆ యొక్క కడపక్కడ వెలిగించుకోవాలి. ఇంకొక దీపము తులసి యందు వెలిగించాలి. ఐదు దీపాలు ప్రొద్దున వెలిగించుకోవాలి. మళ్ళీ సాయంకాలం కూడా అదే మాదిరిగా ఐదు దీపాలు వెలిగించాలి. అయితే ఆ యొక్క 20 తారీఖు నాడు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి మనకు రెండు గుళ్ళు ఉన్నాయి కాబట్టి రామనామ జపం చేసుకుంటూ ఆ యొక్క 12 గంటలకు 10 నిమిషాలకు విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ తర్వాత రెండో దేవస్థానంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం తెచ్చేయాలని కోరుచున్నాము. ఆ యొక్క శ్రీరామచంద్రుని ఆ సీత సమేత వాళ్ళ ఆశీస్సులు మన ప్రతి ఒక్క అందరి మీద ఉంటాయి కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదములు.
జై శ్రీరామ్.
చూసిన ఫలము అంతటి గొప్ప కార్యక్రమం ఈ అవకాశం జరిగింది కాబట్టి అందరము సంతోషించిన విషయం.
జై శ్రీరామ్.
ఈ మూట కట్టకు పైసలు పోతాయి. దానికి ఆశీర్వాదం.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై
జై శ్రీరామ్. దీర్ఘాయుష్మాన్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మూట కట్టకు, మూట కట్టకు.
ఎత్తుకోవద్దు.
శుభం దీర్ఘాయుష్మ దీర్ఘ సుమంగళ ఆయురారోగ్య ఐశ్వర్య ధన కనక వస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇగో ఏ పైసలు. దీర్ఘాయుష్మ దీర్ఘ సుమంగళి భవ.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్.
దీర్ఘాయుష్మ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ
జయ జయ రామ. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
తాళం తీయవు, తాళం తీయవు.
తాళం మళ్ళీ.
ఏ మళ్ళీ కార్లో మళ్ళీ.
జై శ్రీరామ్. జై
తాళం తేపు, అడిగి తేపు.
జై జై
నేను అడుగుతా.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తాళం నీ తేపు. నీ తేపు, ఆయన లేదు. ఆయన లేదు, నీదే తేపు. నీ తేపు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై
జై శ్రీరామ్.
నేను వేరే బండి తెచ్చిన, ఆ బండి తేలే.
జై శ్రీరామ్.
ఏం కాదు, ఏం కాదు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కొబ్బరికాయ కొబ్బరికాయ అవసరం లేదు. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కి జై, బోలో రాజా రామచంద్ర భగవాన్ కి, సీతా మాతా కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్.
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 పందికొక్కు వచ్చింది.
ఎప్పుడు?
ఈ పిల్లి నాకు ఏం చేస్తా?
హారతి.
జై శ్రీరామ్.
నందికేశ్వరాయ నమః కర్పూర నీరాంజనం దర్శయామి. కర్పూరదేవతాయ నమః.
సీతారామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, సీతామాతకి, వీరాంజనేయ స్వామికి, అయోధ్య రామచంద్ర ప్రభుకి.
శ్రీ కొండంజన స్వాముల వారికి.
లైన్ కో, లైన్.
ఆరతి, ఆరతి, ఆరతి.
వస్తాను, వస్తాను.
నువ్వు నాకు భజన మంచిగా రావాలని రోజు మొక్కు. పాటలు పాడాలి రోజు మరి. ఇంకా అలా ఉన్నారా?
రమన్, ఇంకెవరు ఉంటే రమన్.
భజన చేసుడే మళ్ళీ ఇవాళ.
ఇంకేం చేస్తావు?
అది వేరు, అది ఊరేగింపు. అది వేరు, ఇది వేరు. ఇక్కడ చేసింది.
పులిహోర తెప్పి ఈయన తిని ఈయన ఉన్నాం.
పులిహోర.